యదువంశ కుటుంబ సభ్యులందరికీ నా నమస్సుమాంజలు. చాలా రోజుల తర్వాత మీతో నేను కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంతమంది నన్ను అడిగింది ఏంది అంటే, సార్ మనల్ని ఉచిత వివాహ పరిచయ వేదిక పెట్టారు కదా, యదువంశ అంటే మన యాదవ అంటే వాసు యాదవ ఉచిత వివాహ పరిచయ వేదిక, అందులో నుంచి తీసేశారు అంటే మిమ్మల్ని తీసేయలేదు, యదువంశం అని వేరే గ్రూప్ పెట్టాను, దాంట్లో ఉంచాను. ఎక్కడికి మన బంధం ఎక్కడికి దూరం అయిపోలేదు, మీరు ఎక్కడ ఎక్కడ విడిపోలేదు, మనం అందరం కలిసే ఉన్నాం. మిమ్మల్ని అందరినీ యదువంశం అనే గ్రూప్లో పెట్టాను. ఎవరిని యదువంశం అనే గ్రూప్లో పెట్టాను అంటే ఎవరికైతే ప్రొఫైల్స్ లేవో వాళ్ళని అందరినీ యదువంశం అనే గ్రూప్లో పెట్టాను. మన ఉచిత వివాహ పరిచయ వేదికలో ఎవరి ప్రొఫైల్స్ అయితే ఉన్నావో వాళ్ళని ఉచిత వివాహ పరిచయ వేదికలో పెట్టాను. దానికి కారణం ఏంటి అంటే, జనరల్గా ఏంటంటే మనం డిస్కషన్ జరిగేటప్పుడు మనకి సండే మీటింగ్ జరుగుతుంది, లేదు ఏదైనా తల్లిదండ్రులు నాకు ఫోన్ చేసి అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది అంటే, సార్ ప్రొఫైల్స్ లేకుండా వద్దులే, వాళ్ళని మన వరకే ఉంచుదాము, వాళ్ళు ఎప్పుడైనా ప్రొఫైల్ పెడితే దాంట్లో యాడ్ చేద్దాము అనే ఉద్దేశంతో పెట్టింది. కాబట్టి మీరు అపార్థం చేసుకోవద్దు. మా కొంతమంది నన్ను అడిగారు, ఉంచితే మా అబ్బాయికి అమ్మాయికి మ్యాచ్లు చూస్తున్నాం కదా, ఉంచితే బాగుండు అంటే, మీరు ప్రొఫైల్ ఇస్తే దాంట్లో యాడ్ చేసి మిమ్మల్ని కూడా ఒక మెంబర్గా పెడతాము, దాంట్లో ఏమీ సమస్య ఏం లేదు. కాబట్టి గ్రూప్లో నుంచి పరిచయ ఉచిత వివాహ మన యాదవ ఉచిత వివాహ పరిచయ వేదిక నుంచి తీసేశారు సార్ అని ఫీల్ కావద్దు, అపార్థం చేసుకోవద్దు మమ్మల్ని. మిమ్మల్ని యదువంశం అనే గ్రూప్లో పెట్టాను. కాబట్టి ముందు ముందు మీరు మీ అబ్బాయికి అమ్మాయికి మ్యాచ్లు చూస్తున్నారు అంటే నాకు ప్రొఫైల్ నా పర్సనల్ నెంబర్కి పంపిస్తే దాంట్లో నేను గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాను. మళ్ళీ మనం ప్రతి ఆదివారం కలుస్తూనే ఉంటాను నేను అందరితోటి పది గంటలకి మన విషయాలు చాలా విషయాలు మనం మాట్లాడుతూ ఉంటాను. ఆదివారం ఎందుకంటే ఆ రోజు ఒక సమయం ఇవ్వాలి, ఇస్తే బాగుంటుంది. పర్టికులర్గా ఒక రోజు కలిసి ఆదివారం అందరూ ఫ్రీగా ఉంటారు, మన వివాహానికి సంబంధించిన మ్యాచ్లు ఇచ్చినవి ఏమై అంటే ఏం ఏం జరిగింది, ఎంతవరకు ప్రాసెస్ అయ్యింది అన్నీ తెలుసుకోవడానికి నేను ఆదివారం అని పెట్టాను. తర్వాత కొంతమంది నన్ను అడిగారు, సార్ మీరు మెసేజ్లు పెట్టుకోనీయకుండా అడ్మిన్ మీరే అంటే మాకు ప్రొఫైల్స్ పెట్టుకోనీయకుండా ఆపేశారు అంటే ఏంటంటే, నేను నేను పర్సనల్గా ఏం ఫీల్ అయ్యానంటే ఒక లోగో అనేది ఉండాలి మనకి. మన అంటే యదువంశ వివాహ పరిచయ వేదిక ఉచిత వివాహ దీనికి ఒక లోగో అనేది ఉంటే బాగుంటుంది అని ఒక లోగో క్రియేట్ చేశాను నేను. ఆ లోగో అందరికీ ఎవరైతే వాళ్ళ ప్రొఫైల్ ఇచ్చారో వాళ్ళకి నేను లోగో ఇచ్చి ఒకటి దాంట్లో గ్రూప్లో పెట్టి మన పరిచయ వేదికలో ఒకటి వాళ్ళకి ఇచ్చాను. కొంతమంది అది వదిలేసి వాళ్ళ పర్సనల్ డాటా పాతది పంపిస్తూ ఉన్నారు, దాంట్లో ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఆ ఫోన్ నెంబర్లు ఉంటే మళ్ళీ బాగుండదు అనేసి నేను అదొకటి చూశాను. రెండోది ఏంటంటే ఈ మెసేజ్లు జనరల్గా పెట్టడం, ఆ మెసేజ్ పెడితే ఏదన్నా ఇంపార్టెంట్ మెసేజ్ అయితే ఓకే, మళ్ళీ నాకు చెక్ బ్యాక్ చేసుకోవాలి ప్రతిరోజు. ఏ అంటే నాకు దొరికే టైంలో మళ్ళీ గ్రూప్ అంటే పరిచయ వేదిక మీదకి ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి వస్తుంది అనమాట ప్రతిరోజు. అందుకని చెప్పేసి అట్లా అందరూ అంటే లోగో లేకుండా పెట్టడం, ఫోన్ నంబర్లు పెట్టడం, కొన్ని మెసేజ్ జనరల్ మెసేజ్ లేకుండా చూడాలి అనే ఉద్దేశంతో నేను ఆప్ అంటే స్టాప్ చేశాను. మీరు మీ ప్రొఫైల్ మళ్ళీ రిపీట్గా చేయాలి అంటే నాకు ఇవ్వండి, నేను నాకు నా పర్సనల్ నెంబర్కి పంపిస్తే నేను మళ్ళీ మీ మన పరిచయ వేదికలో పెడతాను. మీరు ఎన్నిసార్లు పెట్టుకోవాలనుకున్నా వారానికి ఒకసారి ఫార్వర్డ్ చే పదిహేను రోజులకు పది రోజులకు ఒకసారి ఫార్వర్డ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు నాకు పంపిస్తే నేను పెడతాను గ్రూప్లో, పెద్ద సమస్య ఏం కాదు. మిగతా అంతా స్మూత్గా జరుగుతూ ఉంది. అందరికీ మంచి ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో మీ అందరికీ మంచి మంచి సంబంధాలు దొరకాలి. మీ బాబుకి పాప అందరికీ కూడా మంచి సంబంధాలు దొరికి అందరూ సుఖ సంతోషాలతోటి ఆనంద ఉత్సాహ ఆనందోత్సాహంతో ఆనందోత్సాహంతో అందరూ సంతోషంగా ఉండాలి. మీ కోరికలు నెరవేరి మన యదువంశ కుటుంబాలు సంతోషంగా ఉండి ఒకరికొకరు తోడుగా సహాయం చేసుకుంటూ ఉంటూ ఉంటారు అని ఆశిస్తూ, ఎక్కడున్నా మనకి మనకి అంటే ఉభయ రాష్ట్రాలు అవ్వచ్చు, మద్రాస్ ప్రెసిడెన్సీ అక్కడ ఎంతోమంది యాదవులు మద్రాసు రాష్ట్రం అక్కడే సెటిల్ అయిపోయారు చాలామంది, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నారు చాలామంది. ఎక్కడున్నా నేను చెప్పాను ఉభయ రాష్ట్రాలు, తిరుపతి నుంచి శ్రీకాకుళం, మళ్ళీ మహారాష్ట్రలో కరాడ్ అనే ఒక ప్రాంతం ఉంది, అక్కడ కొంతమంది పూణేకి దగ్గర కొంతమంది యాదవులు అక్కడ ఉన్నారు, తెలుగు వాళ్ళు వాళ్ళలో చాలామంది ఉన్నారు. పోతే ఒరిస్సాలో కొంత ఏరియా ఉంది బరంపూర్ అని చెప్పేసి, అక్కడ చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇక ఉత్తరాదిలో నేను ఆర్మీలో చేసినప్పుడు ఎంతోమంది ఈ యాదవులతోటి నాకు పరిచయాలు ఉన్నాయి. మా ఉత్తరప్రదేశ్ ఉంది, బీహార్ ఉంది. బీహార్ అంటే రెండుగా విడగొట్టబడ్డారు జార్ఖండ్ అని, మధ్యప్రదేశ్ అంటే రెండుగా విడగొట్టి ఛత్తీస్గఢ్, ఎంతోమంది యాదవులు ఉన్నారు నాకు తెలుసు. ఉత్తరప్రదేశ్ అంటే ఉత్తర ఉత్తర భారతదేశంలో ఎంతోమంది యదువంశం సంబంధించిన యాదవులు ఎంతోమంది ఉన్నారు. సో మనకి ఈ పరిచయ వేదిక ద్వారా ఎంతోమందికి నాకు కలుస్తున్నాను. ఈరోజు బి గోపీనాథ్ గారు వచ్చి కలిశారు, చాలా సంతోషం.
ఎప్పుడన్నా మీరు, నేను అటు ఎక్కడికన్నా వచ్చినప్పుడు తప్పనిసరిగా అందరిని కలుస్తాను. మీరు ఎప్పుడన్నా ఇటు ఒంగోలు మీదుగా వచ్చినప్పుడు కలవండి. ఈ పరిచయ వేదిక ద్వారా మనకి ఎవరికన్నా మంచి జరిగితే నాకు అదే సంతోషం. మంచి తప్పనిసరిగా, ఎందుకంటే మీరు అందరూ ఎవరైనా కోరుకునేది ఏంటంటే జీవితంలో ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు, రెండే జరిగేది. ఇల్లు ఒకటేసారి కడతారు, పెళ్ళి ఒకసారి. సో జీవితంలో రెండు కుటుంబాలు ఏకమైనప్పుడు ప్రతి మనిషి కోరేది ఏంటంటే మంచి మంచి ఫ్యామిలీస్, మంచి మంచి కుటుంబాలు, విలువలు ఉన్న కుటుంబాలు, సంప్రదాయాలు, మన హిందూ సంప్రదాయాల్ని కాపాడుకుంటూ విలువలు అంటే ఒకరికొకరికి ఉన్నత విలువలతోటి ఒకరినొకరు గౌరవించుకుని మంచి ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అది నేనే కాదు, ప్రతి ఒక్క కుటుంబం కోరేదంటే వాళ్ళ అబ్బాయికి అమ్మాయికి మంచి సంబంధాలు ఉండాలి అనే ఒక కోరిక అనేది ప్రతి ఒక్కరికి సగటు మానవుడిగా మనందరికీ ఉండ ఉంటుంది. అది హక్కు కూడా. సో ఆ ఉద్దేశంతో మీ అందరి కోరికలు నెర నెరవేరాలి అనే ఉద్దేశంతో పెట్టిన మన యదువంశ ఉచిత వివాహ పరిచయ వేదిక మీకు అందరికీ తెలిసిన విషయమే. మీకు మీ ప్రొఫైల్స్ నేను మన గ్రూపులు ఉన్నాయి, చాలా గ్రూపులు ఉన్నాయి. యాదవ టాపిక్స్ అని ఒకటి ఉంది, యాదవ టాపిక్స్ టూ అని ఉంది, యదువంశం అనే గ్రూప్ ఉంది. పోతే పరిచయ వేదికలో ఓన్లీ తల్లిదండ్రులు ఎవరి ప్రొఫైల్ అయితే ఉంటాయో వాళ్ళవే ఉంటాయి. మీరు పంపిస్తే దాంట్లో మళ్ళీ యాడ్ చేస్తాను. ఇది మన జీవితం ఎంతవరకు అయితే నేను ఈ భూమి మీద ఎన్ని రోజులైతే నాకు అమ్మ, మా అమ్మ లలితాంబ ఆమె ఎంత టైం ఇచ్చిందో అందులో నా సేవా కార్యక్రమాలు చెప్పాను. కోడింగ్ క్లాసులు ఉన్నాయి, వారానికి మూడు రోజులు నడుస్తాయని చెప్పాను. శుక్ర, శని, ఆదివారం ఈ మూడు రోజులు నా కోడింగ్ క్లాసెస్ ఉంటాయి. అన్ని లాంగ్వేజెస్ మీద పైథాన్, జావా. ఇప్పుడు పైథాన్ మీద మేము ప్రాబ్లమ్స్ సాల్వింగ్ చేస్తూ ఉన్నాను. అవన్నీ నా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. సో నేను ఈ భూమి వదిలే లోపల కొంత ఇక్కడ నా సమాజ సేవ, నా ఫుట్ ప్రింట్స్ అనేవి ఇక్కడ వదలాలి అనే ఉద్దేశంతో ప్రయత్న మొదలుపెట్టిన నా ప్రయత్నం. అందులో అందులో ఈ కోడింగ్ క్లాసెస్, పోతే మనకి ఈ వివాహ పరిచయ వేదిక, పోతే వివాహ పరిచయ వేదికలో కొన్ని నేను చూశాను. వివాహాలని ఈరోజు వివాహ వ్యవస్థని పెద్దగా డ్యామేజ్ చేస్తుందంతా కూడా జ్యోతిష్యం అనేది. అది జ్యోతిష్యం అంటే అది మహా సబ్జెక్ట్, మహాసముద్రం. అది దాంట్లో తెలిసి తెలియక చెప్పే దానివల్ల చాలా సమయం వేస్ట్ అవుతుంది. తల్లిదండ్రులు మంచి మంచి మ్యాచెస్ లాస్ అవుతున్నారు. ఇంకొకటి వివాహ వ్యవస్థలో పెద్ద బాటిల్ నెక్, బాటిల్ నెక్ అంటే అవరోధం, అంటే పెద్ద డ్యామేజ్ ఏంటంటే ఫోటో ఫొటోస్ చూడటం. పాత రోజుల్లో ఫొటోస్ లేవు. సో ఈ ఫోటోలు చూసుకొని వద్దనుకోవటం అనేది ఒక పెద్ద డ్యామేజ్ వివాహాలకి. కావాలంటే ఇంకా ఎక్కువ ఫోటోలు తీసుకోండి, వీడియో కాన్ఫరెన్స్లు చేసుకోండి, ఒకరొకరు ఫ్యామిలీస్ వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుకోండి.
మీరు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చెక్ చేసుకోండి, వాళ్ళు మీ బంధువులు ఉంటారు, వాళ్ళతో కనుక్కోండి పలానా వాళ్ళు ఎలాంటి అని అన్నీ తెలుసుకోండి. తెలుసుకొని రెండు కుటుంబాలు కలవాలి అన్నప్పుడు ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి కదా. అదే ఏంటంటే వివాహ వ్యవస్థని ఫొటోస్ ఒకటి, జ్యోతిష్యం ఒకటి, ఇంకొకటి ఏంటంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్. అంటే ఎక్కువ మనకి పరిధులు దాటి మనం ఎక్కువ ఆశగా మనకి ఇది అడగటం అనమాట. అంటే చాలా ఉన్నాయి నాకు పాయింట్స్ అవన్నీ మీకు చాలాసార్లు చెప్పుకున్నాను నేను. ఐదు రెండు ఉంది అంటే అమ్మాయి ఐదు ఏడు అబ్బాయి కావాలి అంటే, మళ్ళీ తర్వాత పోతే వాళ్ళు ఆల్రెడీ ఇట్లా చేసి చేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఏజ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ముప్పై ఒకటి ముప్పై దాటి వెళ్ళిపోతారు, ముప్పై రెండు ముప్పై మూడు ఇటు చేసి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్తో మీరు ఉన్నారు అంటే ఇంకా ఎట్లా జరుగుతుంది అనేది చాలా చెప్తూ ఉంటాను నేను. కౌన్సిలింగ్ టైప్ అని కౌన్సిలింగ్ అనుకోండి, దానికి కొంతమంది జ్యోతిష్యం అంటే పర్సనల్ కదా, పర్సనల్ మీ పర్సనల్ నేను కాదన్ను, మీ మీ ఆలోచనలు నేను గౌరవిస్తాను. మీకు జ్యోతిష్యం మీద నమ్మకం ఉంది అంటే నేను దాన్ని మీ మీ అది పర్సనల్ అభిప్రాయాలు నేను కాదంటున్నాను. కానీ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అది ఎట్లా తెలుసు మీకు, ఎవరికి తెలిసేది అని డెప్త్గా చెప్తారు వాళ్ళు. ఆ చెప్పే దాన్ని బట్టి అది అంత చెప్తారో నాకు తెలియదు, ఎంత చెప్తారు వాళ్ళు, ఇంత చెప్పారు అంత చెప్పారు అని నాకు తెలియదు. అవి దానికనే మనం ఒక ప్లాట్ఫామ్, నాది ఒక ప్లాట్ఫామ్ పెట్టాను సపోర్ట్ చేయడానికి, వివాహ వ్యవస్థను సపోర్ట్ చేయాలి అనేది. సో నేను నా నంబర్ ఆల్రెడీ అందరికీ అవైలబుల్లోనే ఉంటుంది, nine one one zero three nine eight six five zero. Mostly నేను సండే అనే కాదు, ఏ టైంలో ఫోన్ ఎవరు చేసినా వీలైనంత వరకు నేను వాళ్ళకి అటెండ్ చేసి పాజిటివ్గా వాళ్ళని సంతోషపరచాలి అనే మైండ్తోనే ఉంటాను. ఒకవేళ నేను అటెండ్ చేయలేకపోతే తర్వాత అయినా నేను ఫోన్ చేసుకొని వెళ్తాను. తర్వాత నేను ఇంకా చెప్పేది ఏంటంటే, ఈ వివాహ పరిచయ వేదికలో నేను నంబర్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తే అటెండ్ చేయకుండా ఉండమాకండి. అది చాలా నన్ను ఇన్సల్ట్ చేసినట్టు నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే పరిచయ వేదికలో మీరు ఉన్నారు, గ్రూప్లో ఉన్నారు. గ్రూప్ అంటే నాకు కొంచెం బాధ వేస్తుంది, గ్రూపు మ్యారేజ్ బ్యూరో అంటే. ఎందుకంటే నేను కలగన్న నా స్వప్నం ఇది, అంటే నా మానస పుత్రిక, నా మైండ్లో పుట్టినటువంటి ఈ బిడ్డ, ఈ ఉచిత వివాహ పరిచయ, యాదవ ఉచిత వివాహ పరిచయ వేదిక. నాకు మ్యారేజ్ బ్యూరో బ్యూరో అన్నా లేదు గ్రూప్ అంటే కొంచెం బాధగా ఉంటుంది. సో ఇందులో మీరు ఉన్నారు కాబట్టి మీ ఫోన్ నంబరు ఇచ్చాను, మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తండి. రెండోది, ప్రొఫైల్ వాళ్ళది పెట్టించుకుంటే ప్రొఫైల్ ఇవ్వండి, ఇవ్వకుండా ఉండటం బాగుండదు. మూడోది ఏంటంటే ఎవరి మనోభావాలు దెబ్బతినేటట్టుగా మాట్లాడమాకండి. రెండోది తర్వాత ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వమాకండి, అంటే డాటా కరెక్ట్గా ఉండాలి. వాళ్ళు ఫొటోస్ అడిగితే ఇంకొంచెం ఫోటోలు అడిగితే ఇవ్వండి. అంటే ఫేక్ అంటే అది కరెక్ట్గా పెట్టకపోవడం, ఇన్ఫర్మేషన్ రాంగ్, తప్పు అంటే డాటా కరెక్ట్గా పెట్టండి. పెట్టిన తర్వాత అన్నీ కరెక్ట్గా చెప్పండి. వాళ్ళు వాళ్ళు అడిగిన డౌట్లు మీరు అడగండి అడిగ అడగండి, వాళ్ళు అడుక్కోండి, ఒకరిద్దరు చెప్పి సాటిస్ఫై అవ్వండి, సంతో అంటే సంతృప్తి పడండి. వాళ్ళు ఏం అడుగుతున్నారు, మీరేం చెప్తున్నారు, అన్నిటికీ వాళ్ళు అడిగిన అడిగి ఇద్దరు అడిగిన ఆన్సర్స్ ఉండాలి. ఆ తర్వాత కలవాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా ఇళ్ళకని వెళ్ళకు ఇల్లుకి ఇంటికి వెళ్ళి కలిసేది ఎప్పుడు అంటే ఆల్మోస్ట్ చాలా వరకు మీకు మీకు అంటే మాటల్లోనే ఫొటోస్ చూసేసి వీడియో కాన్ఫరెన్సింగ్ చేయండి, ఇద్దరు ఫ్యామిలీస్ ఎదురెదురుగా కూర్చోండి, అన్నీ చేసుకున్న తర్వాత చాలా ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ సాటిస్ఫై అయ్యారంటే బయట ఎక్కడో కలవండి, ఎక్కడో దైవ సన్నిధిలో కలవండి. డైరెక్ట్గా ఇంటికంటే కొంతమంది నన్ను అడిగారు, సార్ మేము డైరెక్ట్గా వచ్చి కలుసుకొని ఇద్దరు ఇష్టపడుతున్నాం అంటే కలుసుకోండి, నాకేముందంటే మీరు వెళ్ళి వచ్చి కలుసుకున్నారు, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, ఇంటికి వచ్చేసి అంటే ఓకే. నాకు కొంచెంమంది చెప్పింది ఏంటంటే అట్లా వస్తే అంటే ఫైనల్ కాకుండా బాగుండదు కదండి అంటే రైల్ రియలే కదా, ఫైనల్ కాకుండా ఫైనల్ అయ్యేటప్పుడు వచ్చి కలుసుకోండి. ఇంకా మిషా మీకు ఏదన్నా ఉంటే నాతో ఫోన్ చేయండి, టైం టు టైం నేను రెడీగా ఉన్నాను మీకు మీ ఆలోచనలు అర్థం చేసుకోవటానికి, మీకు సపోర్ట్ చేయటానికి. ఇంకా ఏదన్నా ఉంటే నాతోటి సండే కలుస్తూ ఉంటాను, మాట్లాడండి. ఓకే. కొంతమంది నాకు పిలుస్తూ ఉన్నారు, సార్ మీరు ఇంత చేస్తున్నారు, మ్యాచ్ చూడటానికి మీరు వస్తే బాగుంటుంది, కలిసిపోదాం అంటే నేను వచ్చేసాను అనుకోండి, ఆ టైంలో నేను ఇంకొంచెం మందికి హెల్ప్ చేయొచ్చు, నేను వచ్చేసి అట్లా ఎంతమందికి నేను మన గ్రూప్లో ఎంతోమంది, ఇంకా గ్రూప్ పెరుగుతూ ఉంటుంది, ఎంతోమంది వస్తూ ఉంటారు, జాయిన్ అవుతూ ఉంటారు, వాళ్ళకి మనం మ్యాచ్లు ఇస్తూ ఉంటాం. మ్యాచ్లు ఇచ్చేసి వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు రండి అంటే నేను కష్టం అవుతుంది, ఎందుకంటే నాకు రావాలనే ఉంటుంది, అయ్యో వస్తే బాగుంటుంది వాళ్ళతో వెళ్దామని. అలా వెళ్తే మిగతా పనులు ఆగిపోతాయి. మనకి వర్క్ చేయాలి, వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి అన్నప్పుడు క్లాసులు ఉంటాయి, నా క్లాసులు, ఫ్రీ క్లాసులు, అదొకటి. ఓకే. తర్వాత వచ్చేసి ఇది ఉచిత వివాహ పరిచయ వేదిక మాత్రమే. మీరు వెనక అంతా విచారించుకోవాలి. తర్వాత మళ్ళీ నన్ను సార్ మీరు మ్యాచ్ ఇచ్చారు, నేను మూవ్ అయిపోయాను. మొన్న ఒక అతను అదే పని చేశాడు. ఏం చేశాడు, అతను తిరుపతి సైడు ఫోటో, నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను ఫోటోలు చూసుకోవాలి మీరు అంటే, ఆయన ఫోటోలు నేను చిన్న బిడ్డకి చెప్పినట్టు చెప్తాను, ఫోటోలు చూసుకోండి, అందులో నచ్చితే నచ్చితే మాట్లాడుకోండి, ప్రొఫైల్ పెట్టించుకోండి, మీరు ప్రొఫైల్ ఇవ్వండి, బయోడేటా అర్థం చేసుకోండి, క్వశ్చన్స్ అడగండి అంటే రెండు మూడు సార్లు నాలుగు రోజులు అతను ఫోటో ఇవ్వకుండా తిప్పేసి ఐదో రోజు మీరు రాండి డైరెక్ట్గా అంటే వెళ్ళి వెళ్ళిపోయాడు. వెళ్ళి అక్కడ త్రోవ బాగలేదు, వర్షాలు పడుతూ ఉన్నాయి, అసలు కారు వెళ్ళేది అని చెప్పి బాధపడ్డాడు. సో ఇలాంటివి ఏంటంటే నేను ఇది ఉచిత వివాహ పరిచయ వేదిక, మీరు ఒకరినొకరు అర్థం చేసుకున్న తర్వాత మీరు బ్యాక్గ్రౌండ్ వాళ్ళు విచారించుకోవాలి, ప్రతి వాళ్ళు ఏంటిది అని తెలుసుకోవాలి. అర్థమవుతుందా? తెలుసుకున్న తర్వాత, అంతేగాని మన వాసు యాదవ్ ఇచ్చాడు ఫోన్ నంబరు, మీరు చెప్పారు సార్ మేము వెళ్ళిపోయాము గుడ్డిగా అంటే అట్లా తప్పొద్దు కదా, మీరు విచారించాలి కదా. అంటే మీ మీ కొంతమంది ఏంటారంటే నాతోటి సార్ హైదరాబాద్ మ్యాచ్ ఇచ్చారు, మద్రాసు మ్యాచ్ ఇచ్చారు, మేము ఎక్కడ అంత దూరం, మాకు ఎవరు బంధువులు లేరు ఆ ఏరియాలో, ఎట్లా విచారించుకోవాలి? అలాంటప్పుడు లోకల్ మ్యాచ్లు చూసుకోండి. ఎవరికైతే ధైర్యం చేసి ముందుకు వెళ్ళగలరు, మీకు బంధువులు ఉన్నారు, లాంగ్ లాంగ్ స్కోప్లో కూడా మీకు బంధువులతోటి విచారించి విచారించుకోగలరు, స్కోప్ ఉంది మీకు అనుకున్నప్పుడు ఆ మ్యాచ్లు తీసుకోండి. కుదరదు సార్ మాకు అంత ఏరియా మాకు తెలియదు ఆ ఏరియాలో అన్నప్పుడు లోకల్ మ్యాచ్లు తీసుకోండి, లోకల్గా విచారించుకోండి. సో అంతా మీరు ఏంటంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంతా మీరు చేసుకోవాలి. కాబట్టి రేపు నన్ను మీరు నంబర్లు ఇస్తున్నారు, వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు మాకు, మేము చేసుకోవాలంటే ఎట్లా అంటే అన్నీ విచారించుకొని మీరు సాటిస్ఫై అయితే మీకు నచ్చింది అనుకున్నప్పుడు చాలా సంతోషం, ముందుకు మూవ్ అయితే చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీరు చెప్పారు మేము వెళ్ళాము అనే పాయింట్ రాకూడదు. ఓకే, మేము మీరు చెప్తే నమ్మ నేను నమ్మటానికి ఇప్పుడు నేను ఎంతోమందికి మ్యాచ్లు ఇస్తూ ఉంటాను. ఇది ఈ ప్రాసెస్ అనేది లైఫ్ లాంగ్ నడుచుద్ది. నేను ఈ భూమి మీద ఎన్ని రోజులు ఉంటానో ఈ అన్ని రోజుల్లో నా సేవా కార్యక్రమాల్లో ఇది ఒక భాగం. అది నా ప్రోగ్రామింగ్ అవ్వచ్చు, కోడింగ్ క్లాసెస్ అవ్వచ్చు, నా పరిచయ వేదిక అవ్వచ్చు, ఆస్ట్రాలజీ జ్యోతిష్యం దానికి సపోర్ట్ చేసేది అవ్వచ్చు, యోగాసనాల క్లాస్ ఏవైనా కానీ మీకు చేసేవన్నీ కూడా నేను ఈ భూమి మీద ఉన్నంతవరకు జరుగుతూనే ఉంటాయి కదా. సో అది ఇంకా ముందు ముందు నా మీద బాధ్యతలు పెరుగుతాయి, ఎందుకంటే గ్రూప్ పెరుగుద్ది, ఎంతోమంది ప్రొఫైల్స్ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ నేను నంబర్ ఇచ్చేసాను మీరు చెప్పారంటే నేనేమన్నా రాజమౌళి లాగా స్టాంపు, బాహుబలి స్టాంప్ ఏం కాదు. కాబట్టి నేను చెప్పాననేది ఫైనల్ కాదు, మీరు కూడా మీరు కూడా విచారించుకోవాలి. విచారించుకొని ఇప్పుడు అట్లా అంటే నేను ఎన్ని నేను ఒక్కడిని, మీరు ప్రతి ఒక్కరూ మీరు విచారించి చెప్పండి సార్ అంటే నేను ఇప్పుడు విచారించడానికంటే ఎక్కడి నుంచి ఎక్కడికి నేను విచారించా, ఇక్కడ కూర్చొని ఒంగోలులో కూర్చొని. ఇప్పుడు ఎవరన్నా అన్నారు సార్ మీరు మ్యాచ్ ఇచ్చారు తిరుపతి సైడ్ విచారణ, నాకెవరు తెలుసు తిరుపతి సైడ్, అట్లా ఎట్లా అనేది అట్లా అది కుదరని విషయం. అది నాకు అంటే మీలాగా అందరూ పరిచయం అవుతున్నారు పరిచయం అవుతున్నారు మ్యాచ్లు ఇస్తున్నారు, సార్ మాది గ్రూప్లో పెట్టండి, మన గ్రూప్ అంటే మన యాదవ ఉచిత వివాహ పరిచయ వేదికలో పెట్టండి అని మీరు చెప్తున్నారు, పెట్టాను. మీరు సండే వచ్చినప్పుడు లేకపోతే మధ్యలో నాతో మాట్లాడినప్పుడు నంబర్ ఇచ్చాను మీకు, మాట్లాడుకోండి పలానా దగ్గర అమ్మాయి ఉన్నారు అబ్బాయి ఉన్నారు అని చెప్పి, అప్పుడు మీరు విచారించాలి. అర్థమైంది కదా? మీరు చెప్పారు అని గుడ్డిగా వెళ్ళమాకండి. ఓకే, ఇది జీవితం కదా. ఇప్పుడు చెప్పినట్టు మీ ప్రతి ఒక్కరు కోరుకుంటారు మా అబ్బాయి మా అమ్మాయికి మంచి కుటుంబాలు, ప్రతి ఒక్కరు మీరేంది సగటు మానవుడిగా నేను కోరుకుంటాను, ప్రతి అందరూ కోరేది. కాబట్టి మీరు అట్లా నేను చెప్పానని కాకుండా మీరు సొంతగా కొంత విచారించి ముందుకెళ్తారని ఆశిస్తున్నాను. ఓకే, అందరికీ ఈ రెండు వేల ఇరవై ఐదు శుభం కలగాలి. మీ కుటుంబాలు ఆయురారోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, సమృద్ధిగా మంచి మనస్సుతోటి మీరు కుటుంబాలు అభివృద్ధి చెందుతూ వీలైనంత పరిధిలో మీరు సమాజానికి మీకు తోచినంతగా మీకు మనస్సు ఉన్నప్పుడు చేయండి. ఓకే, మీరందరూ యదువంశ, క్షత్రియ వంశ అంటే చంద్రవంశ, క్షత్రియ వంశ రాజులు. చాలా సంతోషం. ఇది ఎంతో ఎంతో ఆనందకరమైన విషయం. అది గుర్తించి ముఖ్యంగా యువత అనేవాళ్ళు సమాజానికి వెన్నెముక లాంటి వాళ్ళు, దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు. అలాంటి యువత మంచి మార్గంలో నడిచి మంచి అంటే తల్లిదండ్రుల ఆశలు, తల్లిదండ్రులు ప్రతి తల్లిదండ్రులు తన పిల్లల గురించి కలలు కంటారు. వాళ్ళు మంచి ఎత్తుకు ఎదగాలి, మంచిది, మంచి సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళు కలలు కని వాళ్ళ ఆశయాల కెరీర్ అంటారు దాన్ని, మనం కెరీర్ అంటాం. కెరీర్లో ముందుకెళ్ళి మంచి పొజిషన్లకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. యువత పెడదారి పట్టకూడదు. యువత అంటే ఈరోజు తెలుసు మీకు, తెలియని విషయాలు ఏం కాదు. ఎంత ఈరోజు చిన్న చిన్న ఇరవై సంవత్సరాల్లోనే వాళ్ళు అడిక్షన్స్ అని, అంటే alcoholic addictions, bike ridings, without helmets, speed driving చేయటం, ఇవన్నీ చేయకూడదు. ఓకే, ఒక టార్గెట్ ఓరియంటెడ్గా ఉండాలి, ఎయిమ్ ఎయిమ్ బేస్డ్గా ఉండి మీరు మంచి డ్రీమ్స్, కలలు కనండి. నేను కంటా ఉంటాను ఇప్పుడు ముప్పై సంవత్సరాలు దేశం కోసం చేసి బయటకు వచ్చి కలలు కనను, ఇదే చేస్తూ ఉంటాను ప్రాజెక్ట్స్, ఇలా చేయాలి అలా అలా మీరు కూడా కొన్ని ప్రాజెక్ట్స్ చేసుకోండి. చేసుకున్నప్పుడు దానికి ఆ ప్రాజెక్ట్స్ మీద మీరు ముందుకు వెళ్ళాలి. వెళ్తే బాగుంటుంది లైఫ్కి. దాకా ఒక డెస్టినేషన్ అని, ఒక జీవితానికి ఒక ఆశయం అని ఉంటుంది. నేను శర్మ కాలేజీలో చదివేటప్పుడు nineteen eighty three eighty four నుంచి ఎయిటీ ఎయిట్ దాకా చదివాను శర్మ కాలేజీలో. ఆ చదివేటప్పుడు మాకు కొంచెం ఆశయాలు ఉండేవి స్టూడెంట్గా, కొన్ని ఉన్నత భావాలు ఉండాలి, సమాజంలో కొంత మనం చేయాలి అని ఆశించేవాడిని. ఆ తర్వాత ఆర్మీకి వెళ్ళాను, ముప్పై సంవత్సరాలు చేశాను. దేశం తిరిగినప్పుడు నాకు కొంత ఆశయాలు ఉండేవి, ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేయాలనుకునేవాడిని. వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు నా వారానికి మూడు రోజులు నా కోడింగ్ క్లాసెస్ తోటి ఎంతమంది పిల్లలు తల్లిదండ్రులు నాతో మాట్లాడుతూ ఉంటారు, కౌన్సిలింగ్ అని, ఇంటరాక్షన్స్ అని, వాళ్ళతోటి మోటివేషన్ అని చాలామంది చెప్తూ ఉంటారు. పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు చెప్తారు, నేను తప్పులు చేశాను సార్, స్టడీస్లో వెనక్కి పడిపోయాను, పదిహేను సబ్జెక్ట్స్ ల్యాగ్ అయింది, ఇప్పుడు తెలుసుకున్నాను, మీతో మాట్లాడాలనిపించి మాట్లాడే మంచిది, ఇప్పటి నుంచి ముందుకెళ్ళు, జీవితం అంతటితో ఎండ్ కాదు, ఇంకా ముందుంది. ఓకే, జీవితం ఎప్పుడు కూడా చిన్న చిన్న సమస్యలతోటి మనం పడిపోలేము, పడిపోయి మళ్ళీ నిలబడాలి. పదిహేను సబ్జెక్టులు పోయిన అబ్బాయి పాస్ అయ్యాడంటే చాలా సంతోషం వేసింది. బీటెక్లో ల్యాగ్ అయిన అన్ని సబ్జెక్టులు క్లియర్, మొన్న ఫోన్ చేశాడు, పదిహేను సబ్జెక్టులు ల్యాగ్ అయినాయి సార్, నేను క్లియర్ చేసుకున్నాను, మీతో మాట్లాడాలనిపించింది, మీ గురించి చదివాను నేను, చాలా సంతోషం. మీకు జీవితంలో సమస్యలు ఉంటాయి, వాటికి సమాధానాలు కూడా ఉంటాయి. సమస్యలతో పాటు సమాధానాలు మనం ఎతకాలి. మాకు ఆర్మీ అదే చెప్తుంది, సమస్యలు ఎవరు ఎవరైనా సమస్యలు క్రియేట్ చే anybody can create the problems, but who will find the solutions? We need to find the solution. Every problem has a solution. జీవితంలో మానవ మేధస్సుకి దొరకని సమాధానం అంటూ ఉండదు. అందుకే మనిషి ఏంటంటే, అందుకే ఇంత రోజు ఇంత డెవలప్ ఎందుకు అవుతున్నామంటే మానవ మేధస్సుకి దొరకని క్వశ్చన్లకి, ప్రశ్నలకి సమాధానాలు దొరకటం అంటూ ఉండదు. ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంటుంది జీవితంలో. కాకపోతే మనం ఎతకాల్సి వస్తుంది. మనకు తెలుసు ఈ అనంత విషయంలో మనం చిన్న ఇసుక రేణువు లాంటి వాళ్ళం. ఒకటే ఈ అనంత విషయంలో మనిషి జన్మ అనేది అంటారు మనకి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అతి ఉత్తమమైనది. ఈ ఉత్తమమైన జన్మకి పరమార్థం ఉండాలి. మనం ఈ భూమి మీద ఎందుకు వచ్చాము అంతా పరిగెడతాం పరిగెడతా ఉన్నారు ఇప్పుడు. అంటే దాన్ని అంటారు ఏంది, యాంత్రికంగా పరిగె పరిగెడతా మిషన్స్ పరిగెత్తినట్టు పరిగెడతా ఉన్నారు. కానీ మానవ విలువలు తగ్గుతూ ఉన్నాయి, యాంత్రికంగా పరిగెడతా ఉన్నాం. మానవతా దృక్ మానవతా విలువలు ఉండాలి, సామాజిక విలువలని, నైతిక విలువలని మనిషికి ఉండాలి. ఎందుకంటే లాస్ట్ మన డెస్టినేషన్ ఏంది, మనం అక్కడికి ఆరు అడుగుల ఆరు అడుగుల ఎక్కువ వద్దు అనుకుంటాను, ఆరు అడుగుల గుంటే కదా మనిషికి. కాబట్టి ప్రతి మనిషి కూడా తను ఏది చేసినా కూడా దాని వెనక ఒక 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 పర్పస్ ఉండాలి, ఒక ఎయిమ్ అనేది, ఒక ఆశయం ఉండాలి. అవి లేకుండా స్వార్థం అనేది మనిషిలో కొంచెం తగ్గాలి ఈరోజు. ఎందుకంటే విశ్వ కళ్యాణం అంటే జరగాలి అంటే మనిషిలో స్వార్థ చింతన కొంచెం తగ్గి ఆధ్యాత్మిక చింతన అంటారు. ఆధ్యాత్మిక చింతన అంటే దైవపరంగా మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. దైవపరంగా ఆలోచించేటప్పుడు.